కోడలు upasana తో కలిసి mega family రాయబారం పంపింది. ఎవరి దగ్గరకో కాదు, సొంత ఫ్యామిలీ మెగా బ్రదర్స్ దగ్గరికి. ఎవరనుకుంటున్నారా? మరెవరో కాదు, చిన్న మామయ్య pawan kalyan దగ్గరికే. అవును, అంత అవసరమేమొచ్చింది, అసలు మ్యాటర్ ఏంటి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, megastar Chiranjeevi re entry plan చేస్తున్నాడు. అది గ్రాండ్ గా ఉండాలని భావిస్తోంది మెగా కాంపౌండ్. ఈ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఉండేలా చేయాలని సెలబ్రేషన్ల సాగాలని స్కెచ్ వేస్తోంది mega family. ఈ విషయంలో పవర్ స్టార్ pawan kalyan సాయం అవసరమైంది. అందుకే కోడలతో రాయబారం పంపారు. చిరంజీవి నటిస్తున్న kaidhi no one fifty మూవీకి ఆడియో వేడుకకు హాజరు కావాలని upasana ను పంపి అడిగించారంట. మధ్య naga babu మాత్రం మా ఫంక్షన్లకు పవన్ రాడు, మేం పిలిచినా రావడం లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు అని ప్రశ్నించిన విషయం తెలిసిందే. అది ఆవేశంతో అన్నదో వాస్తవమో కానీ ఈ ఫంక్షన్కి మాత్రం ఎవరిని పంపి పిలిస్తే బాగుంటుందని ఎంతో థింక్ చేసి చివరికి upasana ను పంపారట. పవన్ ప్రస్తుతం katamarayudu సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. ఆ సినిమా సెట్స్ కి వెళ్లి upasana తన చిన్న మావయ్యని kaidhi no one fifty ఆడియోకు చీఫ్ గెస్ట్ గా రావాలని రిక్వెస్ట్ చేసిందట. ఇలా కోడలు అడిగిందో లేదో ఆయన వెంటనే ఓకే చెప్పేసినట్టు టాక్. ఇక ఇప్పుడు టాలీవుడ్ లో ఇదే హాట్ టాపిక్ గా మారింది. వాస్తవానికి ఈ సినిమా ఆడియోకి పవన్ వస్తాడని ముందు నుంచి వినిపిస్తున్న వార్తే. కానీ upasana ను పంపితే కాస్త పబ్లిసిటీ కూడా వస్తుందని భావిస్తున్నారట మెగా కాంపౌండ్ వర్గాలు. అందుకే ఆమెతో రాయబారం పంపారని కామెంట్స్ కూడా వెలువడుతున్నాయి. అంతేకాదు, కోడలు upasana ని ఎంచుకోవడం వెనుక మరో రీజన్ కూడా ఉందట. అదేంటంటే చిరు నూట యాభై సినిమా నిర్మిస్తుంది స్వయాన ram charan కావడం విశేషం. అంటే upasana ఓన్ బ్యానర్. అందుకే ఇలా స్వామి కార్యం స్వకార్యం కలిసి వస్తుందనే ఆలోచనతోనే కోడలతో కబురు చేరవేస్తారట. That is mega family. ఏది ఏమైనా కోడల రాయబారం సక్సెస్ అయింది కదా.